ఎనిమిది నిమిషాల్లోనే మీ Specs కి గుడ్‌బై చెప్పేసి క్లియర్ విజన్ కి welcome చెప్పేయండి. ఎక్కడ అంటారా? అయితే ఈ వీడియో ఫుల్ గా చూసేయండి. చిన్నప్పటి నుండి Specs పెట్టుకుని చాలా ఇబ్బంది పడుతున్నారా? అయితే మన రాజమండ్రి జేఎన్ రోడ్ లో ఉన్న స్మార్ట్ విజన్ హాస్పిటల్ కి వచ్చేయండి. వీళ్ళు ఆల్రెడీ సెవెన్ లాక్ పైగా పేషెంట్స్ ని ట్రీట్ చేసి one of the best eye hospital అనిపించుకున్నారు. Eye problems like myopia, hypermetropia, headache, blurry vision కి one stop solution Smart Vision Eye Hospital అని చెప్పొచ్చు. వీళ్ళు top quality German made machines use చేస్తూ ట్రీట్మెంట్స్ చేస్తారు. అసలు సర్జరీ అనగానే ముందుగా గుర్తొచ్చేది బ్లేడ్స్, నీడల్స్. కానీ వీళ్ళ speciality painless, touchless and bladeless surgery చేయటం. వీళ్ళు most advance smart surf technology use చేస్తూ ట్రీట్మెంట్స్ చేస్తారు. మన రాజమండ్రి మొత్తంలో ఓన్లీ స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్లో మాత్రమే ఈ టెక్నాలజీ అవైలబుల్ గా ఉంది. లేజర్ సర్జరీస్ కి ముందు మీ I scan చేసి, ఐసైట్ చెకప్ చేసి, మీ I cornea thickness కూడా చెక్ చేసి అసలు మీకు లేజర్ సర్జరీ సూటబుల్ అని చెప్తారు. ఎక్సైటింగ్ థింగ్ is ఇక్కడ మీకు two thousand five hundred watch scans free ఇస్తున్నారండి. మీ ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ లో ఎవరైనా Specs యూస్ చేస్తున్నారా? అయితే ఈ రీల్ ని పక్కాగా షేర్ చేయండి. అడ్రస్ వచ్చేసి Smart Vision Eye Hospital, J N Road, opposite to Big Bazaar, Rajahmundry. అలానే ఫాలో narajahmundry.